ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ పదమూడవ తారీఖు సోమవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కన్యా రాశి వ్యక్తులకు ఏ విధంగా ఉండబోతున్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల తర్వాత ఒక వార్త అందుతుంది. అయితే ఎటువంటి వార్త మీకు అందబోతుంది? ఈరోజు దినఫలాల్లో ప్రతికూలతలను అనుకూలతలుగా ఏ విధంగా ఉన్నాయి? ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి? పూర్తి అంశాలన్నిటి గురించి కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక, కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. రహస్య స్వభావులు, మనసులో ఉన్నది బయటకు పెట్టడం వీరికి అస్సలు నచ్చదు. అలాగే సిస్టమేటిక్గా ఉంటారు, ప్రాక్టికల్ మైండ్ను కలిగి ఉంటారు. అలాగే వీరి యొక్క జీవితంలో నిందలు, ఆరోపణలు ఎంతగా బాధించినా సరే, ఆర్థిక పరిస్థితుల ప్రభావం వీరికి భయపెట్టినా సరే ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా ముందుకు సాగుతూ ఉంటారు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ పదమూడవ తారీఖు సోమవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం మిశ్రమంగా ఉంటాయి. అంటే సాధారణంగా ఈరోజు గడిచిపోయింది, కానీ ఊహించని విధంగా మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల తర్వాత ఒక వార్త అయితే అందుతుంది. ఒక సంఘటన జరుగుతుంది. మీ యొక్క కుటుంబ సభ్యుల్లో ఒకరి వల్ల ఒక పెద్ద సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం ఉంది. జాగ్రత్తగా ఉండండి. అంటే ఫోన్ కాల్ రూపంలో కావచ్చు, లేదా ఇతర ఇతర వ్యాపారాల విషయంలో కావచ్చు, జాగ్రత్తగా ఉండండి. ఈరోజు దినఫలాల ప్రకారం ఏదైనా తెలియని నెంబర్ నుంచి వీడియో కాల్ వస్తే అసలు లిఫ్ట్ చేయకండి. ఎటువంటి సమస్యలో చిక్కుకునే ప్రమాదం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో జాగ్రత్తగా మీకు చాలా అవసరం. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీకు చాలా కాలం క్రితం వదిలేసినటువంటి ఒక బంధం మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే అది మిత్రులు కావచ్చు, ఇక ఇతర ఇతర వ్యక్తులు కావచ్చు, మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలగజేసే అటువంటి సంఘటన. అంటే ఈరోజు దినఫలాల ప్రకారం బంధువుల్లో కానీ మిత్రులతో కానీ విహారయాత్రకు వెళ్ళటానికి మీరు ప్లాన్ చేసుకుంటారు. దానికి సంబంధించినటువంటి ప్రణాళికను రచించుకుంటారు. ఆధ్యాత్మిక యాత్రలు చేస్తున్న వారికి ఈరోజు ఒక గుడ్ న్యూస్ని రిసీవ్ చేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీ యొక్క యాత్ర మీకు చాలా ఆనందాన్ని ప్రసాదిస్తుంది. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం విదేశీ ప్రయాణాల నుండి ఆలోచించి చేస్తున్న వారు దానికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ న్యూస్ని మీరు రిసీవ్ అయితే చేసుకుంటారు. అలాగే కన్యరాశి వారు నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి సహాయం సమయం బాగా కలిసి వస్తుంది. ఈరోజు ఒక అవకాశం మీ ముందుకు వస్తుంది. కానీ అవకాశం అందిపుచ్చుకోవడం అనేది మీ చేతుల్లోనూ ఉంటుంది. అన్ని విధాలుగా అది మీకు నచ్చకపోతే నచ్చవచ్చు, నచ్చని పరిస్థితి అర్థం చేసుకోవడం, అనుభజ్ఞుల సలహాలను తీసుకోవడం, ఏకపక్ష నిర్ణయాలు మాత్రం వీరికి మేలు చేయవనే విషయాన్ని చెప్పుకోవాలి. అలాగే కన్యారాశి వారికి ఎవరైతే ఉన్నారో ఇక ఏకపక్ష నిర్ణయాలు మాత్రం మీకు మేలు చేయవనే విషయాన్ని గమనించాలి. ఎవరైతే షాపింగ్ షాపింగ్ మాల్లో నడిపిస్తున్నారో వారికి ఈరోజు సహనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఒక గొప్ప అవకాశం, ఒక గొప్ప ఆఫర్ మీ ముందుకు వచ్చే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం వ్యాపార సముదాయాలు నడుపుతున్నారు. ఎప్పుడైతే టెండర్లు వేసి ఎదురు చూస్తున్నారు వారు ఒక పెద్ద అవకాశాన్ని అందిపుచ్చుకోబోతున్నారు. టెండర్లు మీకు అనుకూలంగా రాబోతున్నాయి. ఏ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాలు మిశ్రమంగా ఈరోజు మీకు గడవబోతున్నాయి. ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు అనేది శివ దేవారాధన మేలు చేస్తుంది. హనుమాన్ చాలీసను పఠించండి. శ్రీరామచంద్ర మూర్తులను, శ్రీ లక్ష్మీదేవిని నిత్యం ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. అలాగే మీ యొక్క జీవితంలో శుభప్రదమైన ఫలితాల కోసం మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. దాని తాలూకా ఫలిత పుణ్యలాభం కూడా ఆ భగవంతుడు మీకు ప్రసాదిస్తారు. అలాగే మీ యొక్క జీవితంలో శుభప్రదమైన ఫలితాల కోసం మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయడం ద్వారా దాని తాలూకా ఫలితం కూడా ఆ భగవంతుడు మీకు ప్రసాదిస్తాడు. అలాగే ఈరోజు కన్యారాశికి మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల తర్వాత ఒక వార్త అనేది, ఎటువంటి వార్త అనేది అందుతుంది అనే చూద్దాం. అదే అలాగే మీ శక్తి మేరకు అనాథలకు, అభాగ్యులకు, పశుపక్షాదులకు దాన ధర్మాలు చేయడం ద్వారా కూడా అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారండి. అలాగే మీరు అనేది కన్యరాశి వారికి ఈరోజు ఒక అవకాశం మీ ముందుకు వస్తుంది. కానీ కొంతమంది ఒక అవకాశం మీ ముందుకు వస్తుంది. కానీ అనుభవజ్ఞుల సలహాలతో ముందుకు వెళ్ళడం అనేది ఉత్తమం. మీకు ఏకపక్ష నిర్ణయాలు మేలు చేయవు అనే విషయాన్ని గమనించండి. చర్చించదగ్గ నిర్ణయాలు తీసుకోండి. అనుభవజ్ఞుల సలహాలను తీసుకోండి. కుటుంబ సభ్యులను చర్చించి ముందుగా ప్రాజెక్టు విషయంలో కానీ లేదా మీకు కార్యాలయానికి ఉన్నటువంటి డిస్టెన్స్ విషయంలో కానీ కొన్ని అవకాశాలు మీరు రాజీ పడాల్సి వస్తుంది, రావచ్చు. అయినప్పటికీ కూడా మీరు రాజీ పడటం మూలంగా భవిష్యత్తులో మీకు మేలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉన్నప్పటికీ మీరు నిర్ణయం తీసుకునే ముందు అనుభవజ్ఞుల సలహాలను తీసుకోండి. వారు ఎలా చెబితే అలా వినండి. అలాగే కన్యారాశి వారు ఎవరైనా సరే వ్యాపారాల్ని మొదలు పెట్టాలని ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక వారికి అనేది చాలా మంచి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒక డైనమాలో ఉన్నారు. ఈరోజు ఈ లోన్ శాంక్షన్ అవ్వడం దాని గురించి గుడ్ న్యూస్ను మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు అనేది శివ దేవారాధన మేలు చేస్తుంది. విష్ణు సహస్ర పారాయణం చేయండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.